శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ పరిధి శివాజీనగర్లో ఉన్న షిరిడి సాయిబాబా మందిరంలో ఆలయం ధర్మకర్త దువ్వాడ శ్రీధర్ బాబా మరియు డాక్టర్ మంజుల ఆధ్వర్యంలో గురువారం రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ షిరిడి సాయిబాబా మందిరం శివాజీనగర్ ఈ కాలనీలో ఉండడం చాలా అదృష్టంగా భావిస్తున్నామని తెలిపారు. అలాగే ఈ చుట్టుపక్కల ఉన్నవారు ప్రతిరోజు సాయిబాబా దర్శనం ఎంతో పుణ్యఫలమన్నారు. ప్రస్తుత కంప్యూటర్ యుగంలో మానవుని ఆరోగ్యానికి ప్రధాన సూత్రం ఆధ్యాత్మికత, మనసు ప్రశాంతత చాలా అవసరమని తెలిపారు. ఆలయ ధర్మకర్త దువ్వాడ శ్రీధర్ బాబా మాట్లాడుతూ రెండు వేల పదహారు నుంచి బాబాగారి ఆశీస్సులతో నిత్య అన్నదానం చేస్తూ ఎంతో మంది అభాగ్యులకు అండగా ఈ మందిరం నిలుస్తుందని, పలాస నియోజకవర్గం మొత్తం బాబాగారి క్యాలెండర్ ప్రసాదం ప్రతి ఇంటికి చేరుతుందని తెలిపారు.
సత్కరిస్తారు. ఇంట్లో ఉండాలి అని క్యాలెండర్గా ముద్రించి ప్రతి ఇంటికి మనం పంచడం జరుగుతుంది. ఆ ఆవిష్కరణ కార్యక్రమం ఏడాదికి ఒక వైద్య వైద్యో నారాయణో హరిహి అని అన్నారు. నారాయణుడితో సమానమైనటువంటి వైద్యుల యొక్క గొప్పతనం మనకి తెలియనటువంటిది కాదు. కానీ వారి చేత ఆవిష్కరించాలని బాబా ఉద్దేశం కనుక బాబా ఆశీస్సులు నారాయణుని రూపంలో వైద్యుల ద్వారా మనకు అందాలని ఎంతో శుభసూచకంగా మనం చెప్పుకోవచ్చు. ముందుగా మంజులమ్మ గారికి ఆవిష్కరణ చేస్తారని ఆలయ ధర్మకర్త అయినటువంటి బాబా వారి యొక్క చేతుల మీదుగా మంజులమ్మ గారికి అందిస్తారని ఆశిస్తున్నాను. పూర్తిగా విప్పి బాబా వారి యొక్క ముఖాన్ని అందరికీ చూపిస్తారు. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా మద్విషావహై. ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి. ఓం తత్సంయోరారుణీమహే ధాతుం యజ్ఞాయ ధాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శం నో. సహకారాలతో బాబా పాదం మీ పెట్టిండమ్మా జరిగింది. ప్రతి ఒక్కరూ బాబా గారి యొక్క ఆశీర్వాదంతో ఈ చిరు కానుకల్ని స్వీకరించి ఇవి చిరుకాలం కానుకలుగా మిగులుస్తారని ఆశిస్తూ ఉన్నాం.
మంజులమ్మ గారు ఒక్కొక్క మల్లా కామేశ్వరరావు గారికి ఒక క్యాలెండర్ని అందిస్తారని ఆశిస్తున్నాం. అలాగే బెల్లాల నారాయణరావు గారికి అందిస్తారని ఆశిస్తున్నాం. అలాగే ఈ ఆలయ కార్యక్రమాలు అన్నింటిలో కూడా ఉండి నడిపిస్తున్నటువంటి తాలాసు ప్రదీప్ కుమార్ గారికి కూడా ఒక క్యాలెండర్ని అందుకుంటారని ఆశిస్తున్నాం. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కరు కూడా తల్లులు ఒక్కొక్క క్యాలెండర్ని పట్టుకోండి. అందరికీ అందివ్వడం జరుగుతుందమ్మా.
చాలు, అలా నిల్చోండి చాలు.
బాబా సన్నిధిలో జరిగే ప్రతి కార్యక్రమంలో కూడా ముందుండి సుబ్బారెడ్డి గారు ముందుకు చూపించండి.
హేమచలం నిల్చోడు.
ఒక్క రెండు నిమిషాలు.
గారు మన బాబా గారి రూపంలో వచ్చి మనకు కూడా ఇంత ఆనందాన్ని కలిగిస్తారు. ప్రతి సంవత్సరం.
గారి రూపంలో ఈ ఆలయం కట్టించారని నేను కూడా చాలా గట్టిగా నమ్ముతున్నాను. ఈ రోజుల్లో ఈ రోజుల్లో ఉన్న బిజీ జీవితంలో ఆయనకున్న ఎన్నో వ్యవహారాల్లోన ఆ, కుటుంబ బాధ్యతలు ఎన్నింటి మధ్యలో కూడా ఒక ఆలయ నిర్మాణానికి పూనుకొని ఈ ఇంత ఈ రోజుల్లో ప్రతి మనిషి ఎంతో కొంత కమర్షియల్గా అంటే కొంత కొంత కమర్షియల్గా ఆలోచన ఉన్న ఈ రోజు ఇంత పరిగెడుతున్న ప్రపంచంలో కూడా ఆలయాన్ని కట్టి మనందరికీ చేరువలో ఇంత మంచి కాలనీ మధ్యలో ఆధ్యాత్మికతని ప్రసాదిస్తున్నారంటే అది ఈ కాలనీ వారు మన కాశీబుగ్గ పలాస పట్టణ ప్రజల అదృష్టమని నేను భావిస్తున్నాను. తప్పకుండా బాబా గారు మనందరితో పాటు ఆయన బాబా గారికి, ఆయన కుటుంబ సభ్యులందరికీ, పిల్లలకి చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ కోరుకున్నది నేటి బిజీ జీవితంలో డాక్టర్లు మీకు అందరికీ తెలిసిందే, అందరూ ఇప్పుడు వాట్సాప్లో న్యూస్ పేపర్లో చదువుతున్నాం. ఆరోగ్యం బాగుండాలి అంటే మందులు ఒకటి, మందులు అన్నది మెయిన్ కాదు, మనకి కావాల్సింది సరైన జీవన విధానము, మానసిక ప్రశాంతత. మానసిక ప్రశాంతత కావాలంటే మనం మెయిన్గా కావాల్సింది ఆధ్యాత్మికత. ఆధ్యాత్మిక మన అందరూ ప్రవచనాలు అన్నీ వింటున్నాం, మనసుకి ఎంతో ఆహ్లాదము ఆధ్యాత్మికత వస్తుంది. ఎందుకు మనకి కష్టాలు తట్టుకునే శక్తి అన్నీ భగవంతుడే ప్రసాదిస్తారు. ఈ యొక్క ఆలయాన్ని బాబా గారి ఆశీస్సులు అందరూ అందుకుంటూ అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను. అవకాశం ఇచ్చినందుకు.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రముఖ వైద్యులు పట్టణంలో ఎంతో పేరున్నటువంటి వైద్యులు శ్రీమతి డాక్టర్ మంజులా మేడం గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పలాస, కాశీబుగ్గ పరిసర ప్రాంత భక్తులు, శివాజీనగర్కి సంబంధించిన భక్తులు, అలాగే ప్రెస్, ఎలక్ట్రానిక్, ప్రింట్ మీడియా వారందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. ఈ ఆలయం రెండు వేల పద్నాలుగు ఆగస్టు పదకొండవ తారీఖున శంకుస్థాపన జరిగింది. నాటి నుండి పదకొండు పన్నెండు నెలల్లో ఈ ఆలయం కట్టిన తర్వాత రెండు వేల పదహారు ఫిబ్రవరి ఇరవై ఐదున కొన్ని వేల మంది భక్తుల సమక్షంలో ఈ ఆలయాన్ని ప్రారంభించడం జరిగింది. నాటి నుండి ప్రతి సంవత్సరం బాబా గారి క్యాలెండర్ పలాస పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా వెళ్తుంది. అలాగే ఈ సంవత్సరం కూడా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ, పలాస మండలం, వజ్రపుకొత్తూరు, మందస మొత్తం ఈ నాలుగు పలాస పరిసర ప్రాంతంలో ప్రతి ఇంటికి కూడా బాబా గారి క్యాలెండర్, అలాగే స- ఆయన ప్రసాదం, ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ రోజు మొదలవుతాయి. వీటన్నిటిలో కూడా భక్తులందరూ సహకరించి మా ప్రతి సంవత్సరం ఇలాగే కొనసాగేలా మీ ఆశీస్సులు అన్ని అందరూ మీ అందరి దీవెనలు మాకు ఉండాలని కోరుకుంటూ ఈ చక్కటి అవకాశం ఇచ్చినటువంటి సాయిబాబా గారికి మీ అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను.